హాయ్ అండి, అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారు రెండు వేల ఇరవై ఆరులో మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ నాలుగు వస్తువుల్ని తీసి అర్జెంటుగా బయటపడేయండి. లేదంటే మాత్రం మీరు మళ్ళీ నరకం అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ నాలుగు వస్తువులను బయటపడేయటం వలన ఏంటంటే మీరు కొత్త సంవత్సరంలోకి అదృష్టంతో అడుగు పెడుతున్నట్లుగా అవుతుంది. ఆ నాలుగు వస్తువుల్ని మీరు అలా ఉంచేసి మీరు కొత్త సంవత్సరంలో అడుగు పెట్టారనుకోండి, మళ్ళీ మీకు ఏంటంటే ఈ సంవత్సరంలో కూడా మీరు ముందు సంవత్సరంలో ఎదుర్కొన్న సమస్యలు, బాధలు ఇవన్నీ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కూడా పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి అది రాకుండా ఉండడం కోసం కొత్త సంవత్సరం అంతేకాకుండా మీరు కొత్తదనంతో ఎన్నో ఆశలతో ఎన్నో కలలతో అడుగు పెడుతూ ఉంటారు. అంటే ఈ సంవత్సరమైనా బాగా సంపాదించుకోవాలి, ఈ సంవత్సరమైనా మాకు ఎటువంటి గ్రహాల వ్యతిరేకత వలన మేము ఇబ్బంది పడకూడదు, మాకు ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు ఉండకూడదు, అదృష్టం అనేది మా సొంతం అవ్వాలి అని చెప్పేసి మనం మానసికంగా అలా అన్ని రకాలైనటువంటి నూతన ప్రయత్నాలతో ఈ నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతూ ఉంటాము. అలాంటివన్నీ కూడా మన యొక్క కోరికలు, ఆశలు చిగురించి మనకు బాగా కలిసి రావాలి, మనం బాగుండాలి, కొత్త సంవత్సరం అంతా కూడా మనకు విజయవంతంగా ఉండాలి అని అంటే మీరేంటంటే ఈ యొక్క చెడును వెంట పెట్టుకెళ్లకుండా ఉండటం కోసమే ఈ నాలుగు వస్తువుల్ని మీరు జనవరి ముప్పై ఒకటిలోపు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు తీసి బయట పడేస్తే మాత్రం ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మీకు ఇక విజయమే మీ సొంతమవుతుంది. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఎన్నో కలలు, ఎన్నో ఆశలు కంటూ ఉంటాడు. కాకపోతే అవి మనం నెరవేర్చుకునే సమయంలోనే మనకు చాలా రకాలైనటువంటి సమస్యలు, అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి చెడు ఏది కూడా మిమ్మల్ని తాకకుండా ఉండడం కోసమే ఈ వీడియో అనేది మీకు చేయడం జరుగుతుంది, మీకు చెప్పడం అనేది జరుగుతుంది. వృశ్చిక రాశి వారు ఏముందులే అని చెప్పేసి కొట్టుపడేస్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆ నాలుగు వస్తువులు ఏంటనేది తెలుసుకొని జనవరి ముప్పై ఒకటిలోపు వాటిని తీసి బయటపడేస్తే మాత్రం మీకు పట్టే అదృష్టాన్ని ఆ భగవంతుడు కూడా ఆపలేరు. ఏ దుష్టశక్తి, ఏ శత్రువులు ఎవరూ ఆపలేరు. అంత బాగా మీకు కలిసి వస్తుంది. కోట్ల సంపాదన అనేది మీ సొంతమవుతుంది. మీ యొక్క అన్ని రకాల కోరికలు అనేవి తీరుతాయి. కాబట్టి అవి ఏంటి, అసలు పడేయాల్సిన వస్తువులు ఏంటి, ఏం చేయాలో ఇదంతా కూడా మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటేనే మీకు అంతా కూడా చక్కగా వివరంగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన ఈ వీడియో మరికొంతమంది వృశ్చిక రాశి వారికి రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి అదృష్ట సంఖ్యలు వచ్చేటప్పటికి మూడు, ఏడు, తొమ్మిది ఇవి మీకు అదృష్టాన్ని రెట్టింపు చేస్తాయి. మీకు కలిసి వచ్చేటటువంటి రోజులు ఆది, సోమ, గురు, శుక్ర ఈ నాలుగు రోజుల్లో మీరు ఏవైనా పనులు మొదలు పెట్టాలనుకుంటే బాగా కలిసి వస్తుంది. ఇక మీ రాశి విషయానికి వస్తే మీ మనస్తత్వం ఏంటంటే ఒక నిండు కుండ లాంటిదనే చెప్పుకోవచ్చు. మీరు జాతకపరంగా చాలా చాలా అదృష్టవంతులు. మీరు జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలను ఫేస్ చేసి ఇవాళ రోజున ఈ మాత్రమైనా ఉండగలిగారు అని అంటే అది దైవానుగ్రహం. అలాగే మీ యొక్క మంచి మనసు వలన ఈరోజు ఈ మాత్రమైనా ఉండగలిగారనే చెప్పుకోవచ్చు. అయితే ఈ జనవరి ముప్పై ఒకటిలోపు మీరేంటంటే ఈ వస్తువుల్ని తీసి బయటపడేసేయండి. మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టేశాం కాబట్టి ఈ యొక్క చెడును మనం ఎంతటితో వదిలేసి ఇక్కడితో చేతులు కడిగేసుకుని మనం కొత్త సంవత్సరంలోకి కొత్తగా సంతోషంతో ఆనందంతో కలుసుబాటు కావాలని, ఇలా ప్రతిదీ కూడా బాగుండాలని చెప్పి ఎవరికైనా కోరిక ఉంటుంది. కలలు కనటం గొప్ప విషయం కాదండి. కలలను నిజం చేసుకోవడం నిజమైనటువంటి వ్యక్తిత్వం, నిజమైనటువంటి గొప్పతనం. కాబట్టి ఆ చెడు ఏదన్నా ఉంటే మనం ఇంతటితో వదిలేసి మనం ఫ్రెష్గా ఒక కొత్త సంవత్సరంలోకి మీరేంటంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ నాలుగు రకాల వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని ఎంతసేపటికి కూడా వెనక్కి లాగేస్తూ ఉంటాయి. మీరు చిన్నప్పటి నుంచి కష్టపడేటటువంటి వ్యక్తులు అంటే ఎక్కువగా కూడా తల్లిదండ్రుల దగ్గర కావచ్చు, లేదంటే వైవాహిక జీవితంలో కావచ్చు, ఇట్లా చూసుకుంటే ఏ రోజు కూడా మీరు ప్రశాంతంగా బతికిన సందర్భాలు చాలా తక్కువని చెప్పుకోవాలి. ఎక్కువగా బాధలు, కష్టాలు, కన్నీళ్ళతోటి మీరు కాపురం అనేది చేశారు. అలా చాలా వరకు కూడా ఎన్నో రకాల ఎదురు దెబ్బలు తిని ఆ గుండె ఏంటంటే చివరికి రాయిలాగా మారిపోతుంది. కానీ అది ఎదుటి వాళ్ళు తెలియని వాళ్ళు అనుకునే మాటే కానీ ఎప్పటికీ కూడా ఆ గుండెల్లో ఎంత బాధ ఉంటుందో ఎవరైనా మనల్ని మనస్ఫూర్తిగా ఎటువంటి స్వార్థం లేకుండా ఒక మనిషి మనల్ని అర్థం చేసుకుంటే బాగుండు అని చెప్పేసి.
మీలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, పురుషులైనా సరే ఎవరిదైనా బాధేనండి. కష్టం కష్టమే. కష్టం కలిగినప్పుడు ఎవరికైనా కన్నీళ్ళు అనేవి వస్తూ ఉంటాయి. అలా బాధ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఏంటంటే చాలా వరకు సైలెంట్గా ఉంటారు. ఎవరికీ కూడా వీళ్ళ బాధలు చెప్పుకోవడానికి ఇష్టపడరు. ఏదన్నా సరే వీళ్ళ మనసులోనే వీళ్ళు పెట్టుకొని బాధపడటమే వీరికి తెలుసు. ఇతరులకు చెప్పుకోవడానికి వీళ్ళు అస్సలు ఇష్టపడరు. వీళ్లకు బాధలు ఎక్కువగా ఎక్కడొస్తున్నాయంటే మనం అనుకున్నటువంటి మన మనుషుల దగ్గర నుంచి ఎక్కువగా బాధలు ఎదురవుతూ ఉంటాయి. అంటే మన వ్యక్తులు ఎవరైతే ఉంటారో భార్య కావచ్చు, లేదంటే భర్త, పిల్లలు, లేదా మనం ఇష్టపడే వ్యక్తులు ఎవరైనా కావచ్చు, వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి ఎక్కువగా నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అవుతుంది. వీళ్ళు ఎంత ప్రేమిస్తారో, ఎంత ప్రేమను వీళ్ళు అందిస్తూ ఉంటారో కానీ ఎదుటివారి దగ్గర నుంచి ఆ ప్రేమ అనేది వీళ్లకు దొరకదు. అంటే వీళ్ళని చులకనగా చూడటం, ఆ ప్రేమ అలుసుగా మారటం, ఆ ప్రేమతో వాళ్ళు ఏంటంటే ఏది చేసినా కూడా మాకు చెల్లిపోతుందిలే అని చెప్పేసి వీళ్ళను అవసరాలకు ఉపయోగించుకోవడం కావచ్చు, వీళ్ళను లెక్క లేకుండా చూడటం కావచ్చు, వీళ్ళని పిచ్చోళ్ళని చేయటం కావచ్చు, మసిపూసి వీళ్లకు మారేడుకాయ చేయటం కావచ్చు, ఇలా చాలా రకాలుగా వీళ్ళు ఏంటంటే వీళ్ళ మనసుతో ఫుట్బాల్ ఆడుకుంటున్నారనే చెప్పుకోవచ్చు. కాబట్టి వాళ్ళ రోజున వీళ్ళ మనసుకి ఎంత గట్టి గాయాలు ఎందుకు తగిలాయి, వీళ్ళు ఈ రకంగా ఎంత ఎక్కువ బాధకు కారణం ఎవరు అని అంటే వీళ్ళు ఎవరినైతే కావాలని అనుకుంటున్నారో వాళ్ళ వల్లే వీళ్ళకి సమస్యలు అనేవి ఎక్కువగా ఎదురవుతున్నాయి. బయట ఎక్కడి నుంచో మనకు శత్రువులు రావాల్సినటువంటి అవసరం లేదండి. మనం ఎవరినైతే ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటామో, మనం ఎవరినైతే మన అని చెప్పేసి కోరుకుంటూ ఉంటామో వారి వల్లనే మనకి ఎక్కువగా ఇది ఎదురవుతూ ఉంటుంది. కాబట్టి ఎక్కువగా మీకు ఏంటంటే ఇప్పటికే చాలా అలసిపోయారు. అందులో మనకి సంవత్సరం అంతా కూడా ఏంటంటే ఎక్కడ చూసినా కూడా ప్రమాదాలు, మనకి ఇప్పుడు రోజుల్లో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, ఇవన్నీ కూడా మనకి ఇవన్నీ కూడా ఇక్కడితో వదిలేసి మనం ఈ సంవత్సరం అయినా సరే మంచిగా మనకి కలిసి రావడానికి మీరు చేసే పూజలకు, మీరు చేసే వ్రతాలకు, మీరు చేసే నోములకు, మీరు నమ్ముకున్న దైవానికి ఎలాంటి వాటికి ఇవేవి కూడా ఉపయోగం లేకుండా చేస్తున్నాయి మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ నాలుగు వస్తువులు. అవి మీ ఇంట్లో నెగిటివిటీని పెంచేస్తున్నాయి. మీ మనసులో ఏంటంటే అలజడిని పెంచుతున్నాయి. మీరు చూసుకున్నట్లయితే మీరు ఎప్పుడో ఒక్కసారి కాస్తో కూస్తో సంతోషంగా నవ్వుకున్న సందర్భాలే కానీ మిగిలిన మొత్తం రోజులు కూడా బాధలే అని చెప్పుకోవాలి. మరి మీరేం తప్పు చేశారు? మీరు దేవుడికి పూజలు చేస్తూ ఉంటారు, దైవాన్ని మనస్ఫూర్తిగా నమ్మే వ్యక్తులు, ఎవరిని గబుక్కున నోరు తెరిచి ఒక మాట అనే వ్యక్తులు కాదు, ఎవరిని కష్టపెట్టే వ్యక్తులు కూడా కాదు. ఇలా అన్ని రకాలుగా మంచి లక్షణాలు ఉండి దైవానికి దగ్గరగా ఉండి పూజలు చేసుకుంటున్నా కూడా మీకు సమస్యల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అసలు మీకు అర్థం కాని విషయం, మేము ఈ రకంగా చేస్తున్నాము, దైవాన్ని నమ్ముకుంటున్నాము, మా పూజలు దైవానికి అందట్లేదా, మాకేంటి కష్టాలేంటి, దెబ్బల మీద దెబ్బలేంటి, అసలు ఈ సమస్యలకి పరిష్కారాలు కూడా దొరకట్లేదు, తలంతా కూడా పోతుంది, కనీసం రాత్రి నిద్రపోయి కూడా ఎన్ని రోజులు అవుతుందో కూడా తెలియట్లేదు, ఎంతవరకు తట్టుకుంటాము, ఏంటి బాధలు అంటే ఒక సమస్య తీరే టైంకి ఇంకో సమస్య, సమస్యల మీద సమస్యలు, ఎదురు దెబ్బల మీద ఎదురు దెబ్బలు, కష్టాలు, బాధలు, అలాగే పనుల్లో కలుసుబాటుతనం లేకపోవటం, ఆర్థిక పరంగా ఎదగలేకపోవటం, ఎంత కష్టపడి పనిచేసినా అందులో లాస్ అవ్వటం, ఇలా ఎదురు దెబ్బలు, ఇలాంటివన్నీ చూసేసరికి మీకేంటంటే అసలు ఏమీ అర్థం కాని పరిస్థితి. ఏం పాపం చేశాము, మాకేంటి ఇలా దరిద్రం పట్టుకుంది, మాకేంటి అసలు ఈ కష్టాలేంటి, దోషాలేంటి అని చెప్పేసి చాలా బాధలు పడుతూ ఉంటున్నారు. దానికి కారణం ఏంటంటే మీరు ఎంతసేపటికి పైన కనిపించేవే చూస్తున్నారు. అంటే నోములు, పూజలు, వ్రతాలు, మంచితనం ఇవన్నీ అవసరమే కాదని అనటం లేదు. కానీ మీరు పట్టించుకోని విషయం ఏంటంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ నాలుగు వస్తువులు మీరు చేసిన మంచిని, మీకు రావాల్సినటువంటి పుణ్యాన్ని మొత్తాన్ని కూడా గ్రహించేసి మీకు కష్టాలను, కన్నీళ్లను మాత్రమే మిగులుస్తున్నాయి. కాబట్టి అర్జెంటుగా మీరు ఆ నాలుగు వస్తువులను తీసి బయటపడేసేయండి. అందులో మొట్టమొదటి వస్తువు వచ్చేటప్పటికి మీ పూజ గది దగ్గర నుంచే మనం స్టార్ట్ చేసుకుందాం. పూజలైతే చేస్తున్నారు కానీ పూజ గది ఎంతవరకు శుభ్రంగా ఉంటుంది, మీ యొక్క పూజ గదిలో ఎన్ని పనికిరాని వస్తువులు ఉంటున్నాయో ఒకసారి మీరు ఆలోచించారా? అలాగే మీ పూజ గదిలో చిత్రపటాలు ఎన్ని ఉంటున్నాయి అనేది మీరు ఆలోచించారా? అలాగే అవి ఎప్పుడైనా చినిగి ఉంటున్నాయేమో, లేదంటే పాతబడిపోయి ఉంటున్నాయా, ఇలాంటివన్నీ ఎప్పుడైనా మీరు గమనించారా? అవన్నీ కూడా ఇప్పుడు మీరు తెలుసుకొని మీరు వాటిని అర్జెంటుగా తీసేయండి. చాలామంది పూజలు చేస్తూ ఉంటారు కానీ దేవుడి చిత్రపటాలు వచ్చేటప్పటికి ఒక్కొక్కరికి రెండేసి పటాలు ఉంటాయి.
అంటే లక్ష్మీదేవి పటాలు రెండు, శివపార్వతుల పటాలు రెండు రెండు, ఇలా ఏంటంటే ఒకే దేవుడికి సంబంధించి రెండేసి చిత్రపటాలు ఉండి వాటిని అలాగే పూజలు చేస్తూ ఉంటారు. అదొక పొరపాటు. అలా ఎప్పుడూ కూడా ఒక దేవుడికి సంబంధించి ఒకే చిత్రపటం ఉండాలి, కానీ రెండు ఉండకూడదు. అలా ఉండి మీరు పూజ చేస్తే మీ పూజకు ప్రతిఫలం అనేది ఉండదు. కాబట్టి ఎక్స్ట్రా ఉన్నటువంటి చిత్రపటాలను తీసుకువెళ్ళి ఏదైనా దేవుడి గుడిలో చెట్టు దగ్గర వదిలేసి రండి. ఇంకొక విషయం ఏంటంటే దేవుడి యొక్క చిత్రపటాలు ఎక్కడైనా లైట్గా పగిలినట్లుగా, క్రాక్ వచ్చినట్లుగా, ఆ యొక్క పైన ఉన్నటువంటి గాజు కొంచెం ఏదైనా పగిలిపోయినట్లుగా ఇట్లా ఉంటూ ఉంటాయి. అలా ఉన్నప్పుడు చాలామంది పట్టించుకోరు. లోపల ఉన్నటువంటి ఫ్రేమ్ చినిగిపోవటం, ఇలా కొన్ని చిన్న చిన్న పొరపాట్లు అనేవి ఉంటాయి. వీళ్ళు ఏంటంటే అది కంటికి కనిపించినంతగా ఉండేసరికి పట్టించుకోకుండా అలాగే పూజలు చేస్తూ ఉంటారు. కానీ అలా చేయటం వలన మీరు చేసేటటువంటి పూజలకు ఎటువంటి ప్రతిఫలం అనేది ఉండదు. కాబట్టి అటువంటి పొరపాట్లను సరిచేసుకోండి. అలాగే చాలామంది దేవుడి యొక్క చిత్రపటాలు తుడిచేటటువంటి ఆ యొక్క వస్త్రాలు పాతవి ఏవైతే ఉంటాయో వాటిని ఏంటంటే చినిగిపోయిన వాటితో, లేకపోతే పిల్లలు వాడి తీసేసిన వాటితో, పనికిరాని వాటితోటి, పాడైపోయినటువంటి వాటితోటి తుడుస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. దేవుడి కోసం మీరు చక్కగా తుడిచేటటువంటి ఆ యొక్క వస్త్రం ఏదైతే ఉంటుందో కర్చీఫ్ లాంటిది, అలాంటిది ఒకటి మంచిది కొత్తది తీసుకొని అచ్చంగా దానికి సంబంధించి మీరు పెట్టుకోవాలి. అలా కాకుండా పాడైపోయినవి, చిరిగిపోయినవి వాటితో చేస్తే ఉపయోగం అనేది ఉండదు. ఇంకా ఏంటంటే ఆ యొక్క దేవుడికి సంబంధించినటువంటి పుస్తకాలు ఏవైతే ఉంటాయో కనకధార స్తోత్రం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఆ పుస్తకాలన్నీ చినిగిపోయి ఉంటాయండి. కొంతమందికి వాటిని అలా ఉంచేసి ఆ పుస్తకం పాడైపోయి అలా వాటితోనే చదువుతూ ఉంటారు. అలాంటి వాటి వల్ల కూడా మీకు ఉపయోగం అనేది ఉండదు. అలాగే మనం హారతి ఇచ్చేటప్పుడు కావచ్చు, అగరబత్తులు వెలిగించేటప్పుడు కావచ్చు, ఆ పొగంతా కూడా గోడలకు అంటుకొని ఉంటుంది. అలా ఉంచేస్తూ ఉంటారు. అది ఎప్పటికప్పుడు శుభ్రంగా తుడుచుకోవాలి. లేదంటే అదంతా కూడా ఒక మడ్డి పట్టినట్లుగా మురికిగా ఉంటే మీరు చేసే పూజ దైవానికి ఎలా చెందుతుంది? దైవం అలాంటి ప్లేస్లో ఎలా ఉండగలుగుతుంది? కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరు శుభ్రం చేసుకోవడం, పూజ గదిని శుభ్రంగా బూజు లేకుండా దుమ్ము లేకుండా దులుపుకొని పనికిరానివి ఏమన్నా ఉంటే తీసేసి మీరు పూజ చేసుకుంటే మీరు చేసే పూజకు ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. అలా కాకుండా మీరేంటంటే చేసామంటే చేసాంలే అని చెప్పేసి మీరు అనుకుంటే మాత్రం మీరు చేసే పూజకు ఏమాత్రము ఉపయోగం అనేది ఉండదని గుర్తుంచుకోండి. కాబట్టి పూజ గదిలో పూజ చేయటమే కాదండి, ఇలాంటి పొరపాట్లను సరి చేసుకోండి.
ఇప్పుడు మనం చెప్పినవి ఏవైతే ఉన్నాయో ఆ యొక్క మార్పులు చేర్పులు మీరు చేసుకుంటేనే మీ యొక్క పూజకు ఫలితం అనేది ఉంటుంది. అప్పుడే అది దైవానికి చెందుతుంది. ఇది మొదటిది. ఇక రెండవ వస్తువు వచ్చేటప్పటికి ఇంట్లో పనికిరాని వస్తువులు కుప్పలు కుప్పలుగా పడేసుకొని ఉంచుకుంటారు. వాటిని పడేద్దామంటే ఏమాత్రం కూడా మనసు అనేది ఒప్పుకోదు. ఒకళ్ళకు మనసు ఒప్పుకొని బయటపడేద్దామన్నా కూడా ఇంకొకళ్ళు అడ్డుపడుతూ ఉంటారు. అంటే పనికిరాని చీపుర్లు కావచ్చు, లేదంటే పనికిరాని ఇనుప వస్తువులు కావచ్చు, పనికిరాని ఫ్యాన్లు కావచ్చు, ఇట్లా కొన్ని కొన్ని వస్తువులు ఏంటంటే తుప్పు పట్టిపోయి పాడైపోయి అలా ఉంటున్నా కూడా వాటిని అలా కుప్పలు కుప్పలుగా ఇంట్లో ఉంచుతూ ఉంటారు. ఇంట్లో పనికొచ్చే వస్తువుల కన్నా కూడా పనికిరాని వస్తువుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదన్నా ఒక వస్తువు పాడైపోయింది, మనకి అవసరం లేదనుకుంటే అలాంటి వాటిని తీసి పక్కన పడేసేయాలి, వెంటనే బయటపడేసేయాలి. అలా కాకుండా వాటిని అలా ఉంచేసి పనికిరాని బట్టలు, బట్టల విషయంలో కూడా చాలామంది ఎన్నో బట్టలు కొంటూ ఉంటారు. ఆ పాత బట్టలు టైట్ అయిపోయి ఉండటము, వేసుకోవడానికి చినిగిపోయి ఉండటము అలాగే ఉంటాయి. వాటిని అలా ఉంచేస్తూ ఉంటారు. అలాగే చినిగిపోయినవి మళ్ళీ కొంతమంది ఏంటంటే చినిగిపోయినవి ప్రాణం ఒప్పక అవే కుట్టుకొని అవే వేసుకోవటం కావచ్చు. కొంతమందికి బట్టలు లేక బాధ, కొంతమందికి ఉండి ప్రాణం ఒప్పక బాధ. అలా ఇంట్లో ఏంటంటే ఈ పనికిరాని సామాన్లు ఏవైతే ఉంటాయో బట్టల రూపంలో కావచ్చు, వస్తువుల రూపంలో కావచ్చు, చీపుర్ల రూపంలో కావచ్చు, ఈ వంటగదిలో చూస్తే చాలా రకాలుగా వేస్ట్ అనేది ఉంటుంది. అలాంటివన్నీ తీసి ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అలా చేసుకోకపోవడం వల్ల మీకేంటంటే ఆ యొక్క చెడు అనేది, ఆ నెగిటివ్ అనేది ఆ వస్తువుల రూపంలోనే మీకు రావాల్సినటువంటి మంచిని రాకుండా ఇవి అడ్డుపడుతూ ఉంటాయి. అవి ఇంట్లో నెగిటివిటీని పెంచుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి వస్తువులను ఈ జనవరి ముప్పై ఒకటిలోపు అర్జెంటుగా తీసి మీరు బయటపడేసేయండి. లేదంటే ఈ చెత్తా చెదారాన్ని మళ్ళీ మీరు ఇంట్లో ఉంచుకుంటే మీరు బాగుపడతామన్నా కూడా అవి బాగుపడనివ్వు. కాబట్టి ఇది రెండో పొరపాటు. ఇక మూడో వస్తువు వచ్చేటప్పటికి చాలామంది పెద్దలకు సంబంధించినటువంటి పటాలు దేవుళ్ళ దగ్గర ఉంచేస్తూ ఉంటారు. అలాగే పెద్దలకు సంబంధించినటువంటి ఆ యొక్క వస్తువులు కావచ్చు, వాళ్ళు వాడుకున్నవి వాళ్ళ మీద ప్రేమతోటి మన కోసం కష్టపడ్డారు. తల్లిదండ్రులు, తాతలు, నాయనమ్మలు ఇలా పెద్దవాళ్ళు ఉంటూ ఉంటారు. మన కోసం కష్టపడతారు. కాబట్టి వారి మీద ప్రేమ ఉండటంలో తప్పులేదు. కానీ వాళ్ళను తీసుకువెళ్ళి దేవుళ్ళతో పాటుగా వాళ్ళ యొక్క ఫోటోలు పెట్టడం, అలాగే వారికి సంబంధించిన వారు వాడుకున్న వస్తువులు, వారి బట్టలు, చీరలు, నగలు, వాళ్ళకి సంబంధించిన మంచాలు, కంచాలు ఇలాంటివన్నీ కూడా అలా ఉంచేసి వాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ జ్ఞాపకార్థం ఉంచుకుందాం, అవి పడేస్తే మనకి పాపం తగులుతుంది, వాళ్ళ ప్రేమ లేనట్లే అవుతుంది అని చెప్పేసి అలా అనుకుంటూ ఉంటారు. కానీ మీరు అలా ఆలోచించడం చాలా పొరపాటు. వాళ్ళ మీద ప్రేమ ఉన్నది మీకు నిజమే కావచ్చు, కానీ వాళ్ళ పటాలను తీసుకువెళ్ళి దైవంతో పాటుగా పెట్టడం చాలా తప్పు. ఎందుకంటే దైవశక్తి వేరు, వీళ్ళు మన పెద్దవాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు, మంచి వాళ్ళు అయినప్పటికీ కూడా ఇది వేరు, అది వేరు. వీళ్ళు ఏంటంటే ఎప్పుడైనా పెద్దవాళ్ళకి సంబంధించినటువంటి ఫోటోలు ఏవైతే ఉంటాయో అవి ఎప్పుడూ కూడా మనం దక్షిణ దిక్కు గోడకు తగిలించుకోవాలి. కానీ దేవుళ్ళ దగ్గర ఎప్పుడూ కూడా పెట్టకూడదు. పెడితే ఏంటంటే అది ఎన్నో రకాల పాపాలతో మనకి కర్మలు వెంటపడుతూ ఉంటాయి. కాబట్టి మీ పెద్దవాళ్ళకి చేసుకునే ఏదైనా సంవత్సరకం పెట్టుకోవటమో, వాళ్ళకి పితృకార్యాలు పితృతర్పణాలు విడిచిపెట్టడమో, వాళ్ళకి దండం పెట్టుకోవడమో ఇలాంటివి మీ పెద్దవాళ్ళకి చేసుకోండి. వాటి వలన మీకు చాలా బాగుంటుంది, మీకున్న పితృదోషాలు తొలగిపోతాయి. కానీ దైవంతో పాటు ఎప్పుడూ కూడా మనం పోల్చుకోకూడదు. దైవశక్తి అనేది వేరుగా ఉంటుంది. కాబట్టి అవి ఇవి కలపకూడదు. అలాగే వారికి సంబంధించినటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో ఆ వస్తువులను మీరు సేమ్ అలా వాడుకోకూడదు. ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన బంగారం, ఆ బంగారాన్ని మీరు మార్చుకొని ఒక కొత్త వస్తువు తెచ్చుకోండి. అప్పుడు వాళ్ళ బంగారం కిందే ఉంటుంది. అది కొత్త వస్తువుగా మారి మీ ఒంటి మీద వేసుకున్నప్పుడు మీకు ఎటువంటి దోషాలు అనేవి ఉండవు. ఎందుకంటే వాళ్ళ వస్తువుని వాడారు కాబట్టి కొంచెం వాళ్ళ ఆరా అనేది తిరుగుతూ ఉంటుంది. మళ్ళీ భూమి మీద లేరు కాబట్టి వారికి సంబంధించినటువంటి ఆరా అనేది కొంచెం చెడుగా ఉంటుంది. వాళ్ళు మనల్ని కంటికి రెప్పలా కాపాడినప్పటికీ కూడా కొంత చెడు అనేది వెంటపడుతూ ఉంటుంది. అంటే మనకి కలుసుబాటు రాకుండా కొన్ని అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఆ వస్తువుల్లో మార్పులు చేర్పులు చేసుకొని మీరు వాడుకోండి. వాళ్ళు పడుకున్నటువంటి మంచాలు, ఆ మంచాలను మార్చేసి ఇంకో కొత్త మంచం తెచ్చుకోండి. వాళ్ళు వేసుకున్నటువంటి బట్టలు కూడా మీరు వేసుకోకూడదు, వాటిని మీరు మార్చేసేయండి. అలాగే వారికి సంబంధించినవి ఏవైతే ఉంటాయో అవి సేమ్ మీరు అలా వాడుకోవడం వల్ల మాత్రం మీకు కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయని గుర్తుంచుకోండి. కాబట్టి మీరు ఈ జనవరి ముప్పై ఒకటిలోపు అలాంటి వస్తువులు ఏమన్నా ఉంటే మార్పులు చేర్పులు చేసుకోండి. లేదంటే మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీరు చేసే వాటికి ఎటువంటి ప్రయోజనం ఉండదు. అనుకోని ఇబ్బందులు, అనుకోని సమస్యలు ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు సరిచేసుకోండి. ఇక నాలుగవ వస్తువు ఏంటంటే ఆగిపోయినటువంటి గడియారాలు, ఆగిపోయినటువంటి వాచీలు, ఆగిపోయినటువంటి ఫోన్లు, పనికిరానివి కుప్పలు కుప్పలుగా ఇంట్లో పెట్టుకుంటాము. అలాగే గాజు వస్తువులు ఏమన్నా టీ కప్పులు కావచ్చు, టీ బౌల్స్ కావచ్చు, గాజు బౌల్స్ కావచ్చు, అలాంటివి ఏమన్నా పగిలిపోయి ఉంటే అలానే ఉంచుకోవటం, పగిలిన అద్దాల్లో ముఖం చూసుకోవటం, ఏదన్నా దువ్వెనలు పాడైపోతే వాటిని అలాగే వాడుకోవటం కావచ్చు. ఇలాంటివి పొరపాట్లు అనేవి చేయవద్దు. పగిలిన అద్దం అనేది చాలా ప్రమాదం. అలాంటి అద్దాల్లో ముఖాలు చూసుకుంటే మనకి ఎంతో చెడు అనేది వస్తుంది. అది మాటల్లో చెప్పేది కాదు. కాబట్టి పగిలిన అద్దాలను వెంటనే మార్చేసేయండి. అలాగే ఆగిపోయినటువంటి గడియారాలు మనం ఇంట్లో ఉంచుకొని అలా చూసుకోవటం వల్ల ఏంటంటే అది చాలా రకాలైనటువంటి సమస్యలకు దారితీస్తుంది. గడి అనేది ఎప్పుడు ఆగకూడదు. అందులో టైం అనేది ఎప్పుడు ఆడుతూనే ఉండాలి. అలా ఆగి ఉంటే మన టైం ఆగినట్లుగా కొన్ని చెడు సంకేతాలు అనేవి మనకి దూరం అవుతూ ఉంటాయి. కాబట్టి ఆగిపోయినటువంటి గడియారం ఎప్పుడూ కూడా ఇంట్లో ఉండకూడదు. ఇది మీరు కూడా సరి చేసుకోండి. ఇంకా చాలామంది అయిపోయిన క్యాలెండర్ కూడా అలా ఉంచేస్తారు. అలా ఎప్పుడూ కూడా ఉంచకూడదు. సంవత్సరం అయిపోయింది, ఎప్పటికప్పుడు క్యాలెండర్ మనం మార్చుకుంటూ ఉండాలి. అంతేగాని కొంతమంది సెంటిమెంట్గా అదే ఉంచేసి మనకి బాగుంటుందని చెప్పేసి అలా ఉంచేస్తూ ఉంటారు. అలా ఉంచడం వల్ల నెగిటివిటీ అనేది ఎక్కువ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఇక పగిలిపోయినటువంటి గాజు గ్లాసులు కావచ్చు, గాజు బౌల్స్ కావచ్చు, చేజారి పగిలిపోతే మొన్నే కొనుక్కున్నాము అని ఇలా చాలామంది బాధపడుతూ ఉంటారు. ఏదైనా ఒక వస్తువు పోతే ఆ వస్తువు అంతటితో మనకి దాంతో రుణం తీరిపోయింది అనుకుని వదిలేసేయాలి. అంతేకాని వాటికి ప్లాస్టర్లు వేసుకొని అతికించుకొని వాటిని అలా వాడుకోవటం చేయటం చేయకూడదు. ఏంటంటే ఆ వస్తువు యొక్క నెగిటివిటీ ఏదైతే ఉందో దానివల్ల మనకు చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. పగిలిన వస్తువులకు అతుకు పెట్టుకొని వాడుకోవడం ఏమాత్రం కూడా మంచి పద్ధతి కాదు. వాటి వల్ల మనకు చాలా రకాల దోషాలు, ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటివి ఏమన్నా పగిలిపోయినవి, విరిగిపోయినవి, తెగిపోయినటువంటి చెప్పులు కావచ్చు, ఆగిపోయినటువంటి గడియారాలు కావచ్చు, ఇవన్నీ కూడా జనవరి ముప్పై ఒకటిలో మీరు తీసి బయటపడేసి కొత్త సంవత్సరంలో ఫ్రెష్గా స్టార్ట్ చేయండి. అంతేగాని మళ్ళీ చెత్తని, పనికిరాని వాటన్నింటినీ ఇంట్లో ఉంచుకోకండి. మళ్ళీ మనకి ఎలాంటి సమస్యలు చూడాల్సినటువంటి అవసరం అనేది వస్తుంది. కాబట్టి ఇలాంటివి జరగకూడదని అనుకుంటే మనం చెప్పుకున్నట్లుగా ఈ నాలుగు రకాల వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు దయచేసి బయటపడేసేయండి. ఈ మార్పులు చేర్పులు చేసుకోవడం, తీసి పడేసి ఇలా పడేయడం వల్ల పనికిరాని దిండ్లు వాడుతూ ఉంటారు, అవి పాడైపోతూ ఉంటాయి. పనికిరాని దుప్పట్లు పాడైపోయినా కూడా అలా వాడేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ మీరు మార్పులు చేర్పులు చేసుకోండి. అలాగే పర్సులు కూడా, పార్సల్ చినిగిపోయినవి అలా ఉంచుకోవటం, ఇలాంటి వాటి వలన డబ్బు అనేది మీ దగ్గర నిలవదు. మనం చేసే ఇవన్నీ గమనించలేని చిన్న చిన్న మనం గ్రహించలేని పొరపాట్లు, పిల్లలు స్కూల్ బ్యాగులు చినిగిపోయి ఉంటే అలాగే వాటిని పంపించేయటం, అలాంటి వాటి వలన పిల్లలకు చదువులు కూడా సరిగ్గా అబ్బవు. ఇలాంటివన్నీ కూడా మీరు సెర్చ్ చేసుకోండి. ఈ జనవరి ముప్పై ఒకటి లోపు ఒకటి రెండు రోజులు పని పెట్టుకొనైనా ఇల్లంతా కూడా బూజులు దులుపుకోవడం, ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, ఇల్లంతా చక్కగా తుడుచుకోవడం, ఈ పనికిరానివన్నీ కూడా ఇప్పుడు చెప్పినవన్నీ తీసేయటం, శుభ్రం చేసుకునే వస్తువులు శుభ్రం చేసుకోవటం, ఇలాంటివన్నీ మీరు చేసుకుంటే మీకు కలుసుబాటుగా ఉంటుంది. లేదంటే చెడును అంతటినీ కూడా మీరు తీసుకువెళ్తే ఇంకేం కలిసి వస్తుంది ఒకసారి మీరు ఆలోచించండి. కాబట్టి ఇలాంటివి పొరపాట్లు మీరు సరి చేసుకోవడం వల్ల మీకు మీ పనుల్లో విజయవంతమవుతుంది. అంతా కూడా అదృష్ట ఐశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో నిండి నూరేళ్ళు సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. కుటుంబంలో గొడవలు కూడా తగ్గుతాయి. ఆ వస్తువుల్ని ఇప్పుడు మనం చెప్పినట్లుగా తీసి బయటపడేసేయండి. మీ మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుందో చూడండి. అసలేంటి ఎన్నాళ్ళు మనం ఈ విషయాన్ని పట్టించుకోలేదు, ఇంత చిన్న చిన్న విషయాలను మనం గమనించలేకపోయాం, సమస్యలు వస్తున్నాయంటే ఏంటా అని చెప్పేసి బాధపడతాం. కానీ ఇలా కళ్ళకెదురుగా ఉన్నటువంటి చిన్న చిన్న విషయాలను మనం పట్టించుకోలేకపోయామని చెప్పేసి ఈ వీడియో చూసిన తర్వాత మీకు చాలామందికి అర్థమవుతుంది. కాబట్టి చిన్న చిన్న పొరపాట్లే మన జీవితంలో పెద్ద సమస్యలు రావడానికి కారణమవుతాయి. కాబట్టి మీరు పనిగట్టుకునైనా సరే వీటిని తీసి మార్పులు చేర్పులు చేసుకోండి. అలాగే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోండి. ఇక మీకు తిరుగు అనేది ఉండదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.